చెప్పండమ్మా, మీ పేరేంటి?
రాధిక మేడం.
రాధికనా?
రాధిక. ఇప్పుడు ఈ ముగ్గురులో ఆ రాధిక. ఆహా,
కాదు మేడం, తన అబద్ధం చెప్తుంది మేడం. సప్న మేడం ఆమె పేరు.
ఆమె పేరు అఖిల మేడం.
కాదు మేడం, సప్న మేడం.
ఏమని పిలవాలో నాకు అర్థం కావట్లేదు మేడం.
ఎందుకు నీకేం చెప్పాలా?
ఆడ రెండు పేర్లు చెప్పింది మేడం, మూడో పేరు నేను ఏం చెప్పాను పిలవను మేడం. ఇప్పుడు మళ్ళీ రాధిక అంటుంది, రాకుండా పోతుంది.
మా ఏంటి ఇక్కడ కూర్చున్న అతను ఎవరు చెప్పు?
ఏంది
మా హస్బెండ్ మేడం.
ఆయన మీ హస్బెండ్. వీళ్ళు
మా హస్బెండ్స్.
హస్బెండ్స్ పక్కన ఎస్ పెట్టేసావు. ఎంతమంది ఉంటారమ్మా ఒక భార్యకి? ఎంతమంది భర్తలు ఉంటారు?
ఇష్టం మేడం.
ఏంటి ఇష్టం?
ఇష్టం.
ఏంటమ్మా ఇష్టము? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురా? ఇది ఇష్టమా?
ఇష్టం మేడం. మరి ఒకళ్ళ భర్తలకు అంతమంది తెలుసు మేడం. ఆడవాళ్ళకుంటే తప్పే ఉంది మేడం, దాంట్లో తప్పే ఉంది మేడం.
లాజిక్.
లాజిక్. ఎంతమందికి ఉన్నారమ్మా అట్లా?
ఉండరు, సమాజంలో ఉండనే ఉంటారు కదా మేడం. ఇప్పుడు చాలా మందిని చూస్తూనే ఉన్నాం కదా మనం.
ఇప్పుడు అంటే మేము వెళ్ళి ఎత్తుక్కొని లిస్ట్ అవుట్ చేసుకొని రమ్మంటావా?
ఆహా, దాంట్లో టీవీలో కనుక యూట్యూబ్లో అన్ని వచ్చేస్తూనే ఉన్నాయి కదా, చూస్తే తెలుస్తూనే ఉన్నాయి కదా.
దాంట్లో
అవి చూసుకొని నేర్చుకున్నావా అయితే మంచిగా ఒక్కొక్కరిని ఎట్లాగని చేయాలని.
ఉన్నాయని మా జీవితాన్ని నాశనం చేస్తావా?
అంటే దీన్ని బట్టి మనం వెళ్ళి లిస్ట్ అవుట్ చేసుకొని అవును అనుకోవాలి. అందులో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సినిమాలలో చూపిస్తున్నారు కదా అని అంటే సినిమాలు మన entertainment కోసం అమ్మా, అవే మన జీవితాలలో మన నిజ జీవితాల్లో ఉపయోగించమని ఆ విధంగానే అదే పద్ధతిలో వెళ్ళాలని కాదు. అర్థమవుతుందా? అలాగనని చెప్పి నువ్వు సినిమాలలో జరుగుతున్నాయని తీసుకొచ్చి నిజ జీవితాల్లో వీళ్ళ జీవితాలను ఆగం చేయడం ఏంటి?
కాదమ్మా, నీ మొదటి భర్త ఎవరు? అసలు అడగడానికి కూడా నాకు దరిద్రంగా ఉంది కానీ తప్పదు. మొదటి భర్త ఎవరు?
తను మేడం.
ఇతను. అతన్ని ఎందుకు వదిలేయాల్సి వచ్చింది నువ్వు?
అతరుగా నాకు ఇష్టం లేదు మేడం.
ఏం ఇష్టం లేదు? ఎందుకు ఇష్టం లేదు?
తను ఎక్కువ ఆఫీస్కి వెళ్ళిపోతుండు, ఎక్కువ తొందర రావట్లేదు, ఇంటికి రావట్లేదు, లేటుగా వచ్చేస్తున్నాడు. నాకు కొంచెం బయట అట్లా తిరగటం ఇష్టం ఉన్నది.
ఇష్టం
తను ఎటు తీసుకెళ్ళట్లేదు, ఆఫీస్ బిజీలో ఉండిపోతుండు అసలుగా. నేను అందుకే
అంటే తనే బండెక్కించుకొని బండి మీద తిప్పాలా? నీ వెనక బాబున్నాడు కదా.
అంటే ఉంటది కదా మేడం, కొంచెం బయటకు వెళ్ళాలి, ఆడవాళ్ళకు ఉంటది కదా ఇప్పుడు కొంచెం బయటకు వెళ్ళాలి అదేనా ఉంటది కదా.
అవునమ్మా, నేనేమంటున్నా కరెక్టే. అలాంటప్పుడు బాబుని పట్టుకొని నువ్వే వెళ్ళి చూసి రావాల్సింది, బాబు కూడా చూపించినట్టు ఉంటుంది.
బాబు చిన్న పిల్లాడు, వాడు ఏడిపిస్తా ఉంటాడు, ఊరికే నా షాపింగ్ కనుక ఏం చేసుకొనియాడు, కొంచెం అటు ఇటు తిరగనివ్వడు, నాకు టైం ఉండట్లేదు.
అంత అవసరం ఏమొచ్చు?
కొంచెం షాపింగ్స్ అవి ఉంటాయి కదా మేడం.
అంత అత్యవసరం ఏమొచ్చే షాపింగ్లు చేయడానికి?
ఏదో ఇప్పుడు బట్టలన్నీ గోల్డ్ అని అవి కొట్టుకుంటానికి ఉంటుంది కదా మేడం.
నీకు ఇష్టం, నీకు సోకులంటే ఇష్టం, బాగా ఇష్టం.
ఓకే.
మరి బాబుని వదిలేసి అంత ఎవరమ్మా? మరి ఇట్లాంటి బ్రతుకు నీకు కావాలి అనుకున్నప్పుడు ఒక ప్రాణికి జీవం పోయినవు ఎందుకు? మళ్ళీ నీకు ఒక పిల్లాడు, వాడిని ఎలా వదిలేసి పోబుద్ది అయింది నీకు?
అంటే షాపింగ్లకు తీసుకెళ్ళలేదని భర్తను వదిలేస్తారా మేడం?
ఆయన భర్తను వదిలేసింది, కొడుకును వదిలేసింది, ఎలా వదిలే బుద్ధి అయింది?
అంటే దీన్ని బట్టి షాపింగ్లకు తీసుకెళ్ళటానికి భర్తను వదిలేయడము, షాపింగ్లకు వెళ్ళడానికి అడ్డొచ్చాడని బాబుని వదిలేయడము, ఇదేం కాన్సెప్ట్ అసలు?
చూడు ఎంత ఇదిగా ఉన్నావు.
నువ్వే నాకు అన్నది?
అవును నేనే మేడం.
నీకు పుట్టిన బాబేనా?